హాయ్ అండి నమస్తే అందరూ బాగున్నారా వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ గుంటూరు అమ్మాయి సుగునా ఫ్రెండ్స్ పొద్దున్నే వ్లాగ్ స్టార్ట్ అయిందనమాట అనమాట మా అబ్బాయి క్యారేజీలోకి ఈరోజు మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇగోండి పొయ్యి మీద అన్నం పెట్టాను ఒకవైపు వేడి నీళ్ళు పెట్టాను అనమాట ఇగోండి ఇంక అంట్లన్నీ టబ్బులో వేశాను రాత్రి ఎంగిలి అంట్లన్నీ ఇంకా సాయంత్రం తోముకుంటాను ఫ్రెండ్స్ పొద్దున్నపూట కుదరదు ఒక్కొక్కసారి కుదిరిది ఒక్కొక్కసారి కుదరదు అందుకనే సాయంత్రం తోముతాను ఇగోండి మిల్ మేకర్స్ టమాటాలు ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవాలన్నమాట మా వారికి అయితే జీరా వాటర్ ఇచ్చాను తనకివ్వంగా మిగిలినమాట నేను తాగేస్తాను ఫ్రెండ్స్ నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడు ఈ మిల్ మేకర్ కర్రీలోకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట ఇగోండి ఇంకా బెడ్ అంతా దులిపేసి మళ్ళీ పక్క సరి చేస్తున్నాను అనమాట మా వాళ్ళు లేచి సోఫాలో పడుకున్నారనమాట సోఫాలో ఆడుతున్నారు ఇద్దరు ఇంకా పెట్టంతా ఒకసారి దులిపేసి మళ్ళీ పక్క అంతా సరి చేసి ఇల్లు అవి ఊడ్చుకోవటం ఇవన్నీ చేస్తా అనమాట ఎందుకంటే మా అబ్బాయి కాలేజీ తొమ్మిదింటికి కదా వెళ్ళేది ఇంకా అందుకని ఇగోండి లేచి మీకు హాయ్ చెప్తున్నారు అనమాట ఇద్దరు ఆడుతున్నారు ఫ్రెండ్స్ ఇంక నేను ఇల్లు అంతా ఊరి చేశాను అనమాట ఇగో ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి ఇక వేడి నీళ్ళు కాగి మిల్ మేకర్స్ ఇందులో వేసుకోవాలన్నమాట వేడి వాటర్లో వేసుకుంటే అవి కొంచెం ఉబ్బుతాయి అనమాట చిన్న చిన్న బాల్స్ కదా అవి వేడి వాటర్లో వేయంగా ఉడుకుతాయి కొంచెం ఉడుకుతాయి ప్లస్ అది కాక కొంచెం లావుగా ఉబ్బు తీయి అనమాట అవి చాలా టేస్ట్గా ఉంటుంది మిల్ మేకర్ కర్రీ చాలా బాగుంటుంది ఇంక కర్రీలోకి ఆనియన్స్ టమాటాలు ఇవి కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ అవి ఒక యాభై గ్రాములు ఉంటాయి ఏ మిల్ మేకర్స్ అందులోకి మూడు టమాటాలు రెండు ఆనియన్స్ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ చపాతి పుల్కా పూరీలోకి వీటిలోకి చాలా బాగుంటుంది కర్రీ మా అబ్బాయి అన్నంలోకి చేయమని అడిగాడు ఫ్రెండ్స్ అందుకనే చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్ మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం అనమాట ఈ రోజుల్లో ఆడవాళ్ళకి లేనిదే సెల్ఫ్ రెస్పెక్ట్ అనమాట సెల్ఫ్ రెస్పెక్ట్ అసలు హౌస్ వైఫ్కి అయితే సెల్ఫ్ రెస్పెక్టే ఉండదు రెస్పెక్ట్ ఉండిద్దా చెప్పండి అసలుకి ఉండదు ఏముంది అన్న కూర ఉండి అక్కడ పడేసి మీరు టీవీ చూస్తమే కదా అంటారు నిజమా కాదా చెప్పండి ఇగొని ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట కొన్ని చోట్ల మనల్ని మనం తగ్గించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట నిజమే ఫ్రెండ్స్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పట్టించుకోరు ఎవరు మనకి రెస్పెక్ట్ ఇవ్వరు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు అన్నం వండేస్తారు అక్కడ పడేస్తారు ఇంకా మీకు పని ఏమి ఉండిద్ది అని మగవాళ్ళు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళే పని చేస్తున్నట్టు మనమేం పని చేయనట్టు మనకి రెస్పెక్ట్ ఇవ్వరు పిల్లలు కూడా అనమాట కొంతమంది పిల్లలు కూడా అలానే మాట్లాడతారు ఫ్రెండ్స్ కానీ మనల్ని మనం కొన్ని కొన్ని చోట్ల తగ్గించుకొని ఉండాలి తప్పదు కదా ఏం చేస్తాం అందుకనే నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను పెంచుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్ తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి నేను ఇంట్లో పనిలే కాదు ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను ఇందులో కూడా సక్సెస్ అయ్యి ఎంతో కొంత మనీ సంపాదిస్తే నాకు కూడా రెస్పెక్ట్ వస్తుంది నలుగురిలో అన్న ఉద్దేశంతో ఛానల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి మీరు అందరూ మాకు ఇక్కడ చుట్టుపక్కల ఆడాలందరూ ఏదో ఒక పొలం పనికి ఏదో ఒక పనికి వెళ్తూనే ఉంటారు మాది కూడా హౌస్ క్లీనింగ్ అనమాట నేనైతే అది చేయలేను ఫ్రెండ్స్ కొంచెం హార్డ్ అది మొన్నటి దాకా చేశాను ఇప్పుడు కొంచెం హెల్త్ బాగోలేక చేయలేకపోతున్నాను అందుకే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్ నాకు కొంచెం నాకు కూడా కొంచెం విలువ అనేది ఉండిద్ది నలుగురిలో ఏమో ఏం ఖాళీగా ఉండట్లేదు ఏదో ఒక పని చేసుకొని రూపాయి సంపాదించుకుంటుంది అన్న ఇది వాళ్ళకు కూడా ఉండిద్ది కాబట్టి ప్లీజ్ తప్పకుండా మీ మీరు కూడా ఏదో ఒక తోచిన పని చేసుకోండి మీకు వచ్చిన పని చేసుకోండి ఇంట్లో పనే కాదు హౌస్ వైఫ్లు ఇంట్లో పనే కాదు చేతి పని ఏదో ఒకటి నేర్చుకుని ఏదో ఒక పని చేసుకోండి అప్పుడే మీకు కూడా రెస్పెక్ట్ ఉండిద్ది ఈ రోజుల్లో నాకు తెలిసి తొంభై పర్సెంట్ హౌస్ వైఫ్కి రెస్పెక్ట్ అనేది లేదు జాబ్ చేసే వాళ్ళకే రెస్పెక్ట్ ఉందన్నమాట అందుకనే నేను ఇంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్ ఇంతగా చెప్తున్నాను మీ అందరికీ నాకు లేదు రెస్పెక్ట్ ఏముంది అన్నో కూర వండేస్తావు ఆ టీవీలు చూసుకుంటూ కూర్చుంటావు లేకపోతే ఆ పక్కింట అవసరం ముచ్చట్లాడుతూ ఉంటావు ఇవే మాట్లాడతారు మా నన్ను అందుకనే ఛానల్ పెట్టుకున్నాను కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నేను కూడా ఏదో ఒకటి సాధిస్తున్నాను అన్న ధైర్యం నాకుంది మీరు కూడా నాకు కొంచెం ధైర్యాన్ని ఇవ్వండి కొంచెం ఎక్కువగా నా వీడియోలు చూడండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మనం ఎక్కువ మంది చూస్తే త్వరగా నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యిద్ది ప్లీజ్ సపోర్ట్ చేయండి మీరు కూడా ఏదో ఒక పనిలో ఒక పని ఎంచుకోండి మీకు నచ్చిన పని ఎంచుకొని మీరు కూడా చెయ్యండి మిషన్ కుట్టడము ఏదో ఒకటి మీకు ఏది నచ్చితే ఆ పని చేయండి ఫ్రెండ్స్ హౌస్ వైఫ్గా ఉండటమే కాకుండా ఏదో ఒక పని చేసుకోండి తప్పకుండా మీరు కూడా రెస్పెక్ట్ పెంచుకోండి నాకు తెలిసి ప్రతి ఒక్కరూ చేయాల్సి ఆడవాళ్ళు చేయాల్సిన పని ఇది అన్నమాట ఇగన్న ఇంక వంట అయితే అయిపోయింది మా అబ్బాయి కాలేజీకి వెళ్ళిపోయాడు ఇంకా బట్టలు అయితే తడిపి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈరోజు కొంచెం ఎక్కువ ఉన్నాయి అనమాట నిన్న కౌన్సిలింగ్కి వెళ్ళి వచ్చాం కదా నిన్న ఉతకలేదు జల్లులు పడుతున్నాయి అని చెప్పేసి అందుకని చెప్పేసి ఇవాళ ఉతుకుతున్నాను నిన్నటి ఇవాళ ఇగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూశారు కదా ప్రాసెస్ సారీ ఫ్రెండ్స్ ఇంకా మా అబ్బాయి కాలేజీకి వెళ్ళలేదు ఇగోండి చూడండి ఇద్దరు ఆడుకుంటా నీళ్లు పారబోసారు ఇంక నేను అరుస్తానని చెప్పేసి తుడుస్తున్నారనమాట కర్ర పెట్టి ఇంకా టీవీ చూస్తున్నారు ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయ్యింది ఇంకా నేను గిన్నెల్లో పెట్టి ఇచ్చాను అనమాట కలుపుకోమని ఇగోండి ఇంకా తెల్లబండలు కదా సరిగా కనపడట్లేదు తుడిచాడు కానీ ఇంకా అక్కడ వాటర్ ఉంటే తుడు అని చెప్తున్నాను మా అబ్బాయి తుడుస్తున్నాడు అనమాట ఇంతే ఫ్రెండ్స్ పిల్లలు ఉంటే అలరి గొడవ వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోతే ఏమి తోచదు కదా ఇంక రేపు మా అబ్బాయిలు కాలేజీకి వెళ్ళిపోతే ఇద్దరు వెళ్ళిపోతే నాకు అసలు ఏమీ తోచదు ఇగోని ఇంకా అనమాట అన్నం కూర గిన్నెలో కొంచెం చల్లారిన తర్వాత కలిపి బాక్స్లో పెట్టుకుంటాడు మా అబ్బాయి ఇంకా అన్నమే తినేసి వెళ్తాడు ఇంకా కూర టిఫిన్ అయి అనమాట పొద్దున్నే ఎప్పుడో ఎప్పుడో ఒకసారి తింటాడు రోజు అన్నం తినేసి వెళ్ళిపోతాడు అనమాట కాలేజీకి ఇగోండి కలుపుకొని బాక్స్లో పెట్టుకుంటున్నాడు కొంచెం తింటాడు కొంచెం బాక్స్లో పెట్టుకొని ఉంటాడనమాట అంత అంద అంత అన్నం వద్దు నేను అంత తినలేను అంటా ఉంటాడు చూసారా అందుకే అంత సన్నగా ఉన్నాడు అనమాట ఇంకా టిఫిన్ అయితే చపాతీ కాలు వస్తున్నాను ఫ్రెండ్స్ మా చిన్న పెద్ద అబ్బాయి కానీ కాల్ చూస్తుంటే నాకొద్దు నేను అన్నం తింటానన్నాడు అందుకని ఇంకా చిన్న అబ్బాయికి ఇచ్చాను అనమాట టిఫిన్ మనం చెప్పింది వాళ్ళు వినరు ఫ్రెండ్స్ వాళ్ళు తిప్పిందే మనం వినాలన్నమాట మనం పెట్టింది వాళ్ళు తినరు వాళ్ళకి నచ్చి నీ చేస్తేనే తింటారు మా వారు అందుకే వాళ్ళకి నచ్చి నీ చెయ్యి వాళ్ళు తిన్న చెయ్యి మాక అని అరుస్తారు ఇగండి ఇంకా అన్నం తింటా చదువుకుంటున్నాడు అనమాట బాక్స్లో పెట్టుకొని కొంచెం తిని ఇగండి చదువుకుంటున్నాడు అనమాట తల్లిదండ్రు తల్లిదండ్రులు పిల్లలకి మంచి అలవాట్లు మంచి తెలివితేటలు అన్నీ నేర్పించాలి పిల్లలకి మంచి చెడులు నేర్పించాలి ఫ్రెండ్స్ లేకపోతే పిల్లలు చెడిపోతారు అన్నమాట హౌస్ వైఫ్ ఆడవాళ్ళు ఇవే నేర్పించాలి ఫ్రెండ్స్ పిల్లలకి ఎలా ఉండాలి బయట సమాజంలో ఎలా నడుచుకోవాలి మా పెద్దవాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలి అనేది నేర్పించాలి ఇగో ఇంక రేపడో అబ్బాయి వచ్చాడు ఇంకా షర్ట్ అయితే వేసుకొని వెళ్తున్నాడు ఇందాక దాకా షర్ట్ లేకుండా ఉన్నాడు కదా ఇప్పుడు షర్ట్ వేసుకొని వెళ్తున్నాడు ఫ్రెండ్స్ యాభై రూపాయలు అనమాట ఛార్జీ ఇక్కడ నుంచి వాళ్ళ కాలేజీకి ఇంకైతే వెళ్ళిపోతున్నాడు ఇక ఇంక మా అబ్బాయి చిన్న అబ్బాయి అయితే టిఫిన్ తింటున్నాడు ఇంక నేను కూడా తిన్నానమాట చపాతి తినేసి తనకు కూడా పెట్టాను ఇంకా టీవీ చూస్తే తింటున్నాడు ఇంక దాకైతే బట్టలు అయితే అడి పెట్టాను కదా ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు ఉతికేసుకున్నాను ఉతికేసుకున్నానమాట ఇంకే ఉతికి ఆరేసాను వర్షం జల్లులు పడతా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇరవై నాలుగో తారీఖు నుంచి జల్లులు పడతానే ఉన్నాయి ఆర్తియో ఆరవో ఆర్తియో ఆరో అనుకుంటా ఉతికేసాను ఆరిని వర్షమైతే ప్రస్తుతానికి పర్లేదు అనమాట ఇది ఇరవై ఐదో తారీఖు వీడియో ఫ్రెండ్స్ ఇగోండి ఇంకా జల్లు జల్లు పడుతుంది కానీ బట్టలు అయితే ఆరిపోయినాయి పెద్ద వాన ఏం పడలేదు చినుకులు పడినాయి అంతేను ఇగోండి అటు కొంచెం ఇటు కొంచెం ఆరేసాను అనమాట ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో బాయ్